యొక్క రాజు అయినటువంటి ఆ అబీమెలెకు అనేటువంటి రాజు,
నీవు మాకంటే బహుబలము గలవాడవు
నీవు మాకంటే బహు బలము కలిగిన వాడవు గనుక
గనుక మా యొద్ద నుండి వెళ్ళిపోమని ఇస్సాకుతో చెప్పగా.
అరే బాబు, నువ్వు మాకంటే బలవంతుడు అవుతున్నావు. శరీర బలము కాదు, ఆర్థికంగాను ఆస్తిలోను అన్నిటిలోనూ మాకంటే బలవంతుడు అవుతున్నావు. కాబట్టి బలవంతుడు అయినటువంటి నీవు మా మధ్య ఉండుట అసంభవం. కాబట్టి నువ్వు అర్జెంటుగా పెట్టే బేడ సర్దుకొని వెళ్ళిపోరా అంటున్నాడు. రాజే వణికిపోతా ఉన్నాడు, రాజే తత్తరబిత్తరవుతున్నాడు, రాజే తిమ్మిరి బమ్మిరి అవుతున్నాడు, రాజే గడగడలాడుతూ ఉన్నాడు, రాజే విస్తుపోతూ ఉన్నాడు, రాజే ఆశ్చర్యపోతూ ఉన్నాడు. దేవుడు ఆశీర్వాదాలంటే అలాగుంటాయి. దేవుడు ఆశీర్వదిస్తే ఎవడైనా నోరెళ్ళ పెట్టాల్సిందే. దేవుడు ఆశీర్వదించడము మొదలు పెడితే దాన్ని ఆపడము ఎవరి తరమో కాదు. దేవుడు ఆశీర్వదించడము ఆపేస్తే దాన్ని ప్రారంభించడము ఎవడి తరము?